హలో అండి, ఈరోజు నేను మీకు నాటుకోడి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ముందుగా ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం కొన్ని కొబ్బరి ముక్కలను వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక మూడు లేదా నాలుగు లవంగాలు, ఒక ఒక పది గల్ల మిరియాలు, అలాగే రెండు మూడు యాలకులు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇక్కడ నేను వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఈ ధనియాలు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం గసగసాలు వేసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఎక్కువ వేయించుకుంటే మాడిపోతుందండి. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. దోరగా లైట్గా వేయించుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక నేను కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. ఈ కుక్కర్లో కొంచెం ఐదు టేబుల్ స్పూన్ ఒక ఆయిల్ వేసుకొని, అలాగే ఆనియన్స్ నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత అందులోనే పసుపు, అల్లం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం దోరగా ఒకసారి ఇలా పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులోనే మీడియం సైజు ఒక పెద్ద టొమాటో వేసుకున్నానండి. టొమాటో కూడా మగ్గిన తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం నా మనం ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను మొత్తం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి కలుపుకోవాలండి. ఇక్కడే నేను ఉప్పు కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయిందండి. ఉప్పు ముక్కలకి పట్టాలని చెప్పేసి ఇక్కడే ఉప్పు వేసుకున్నాను. అలాగే మూత పెట్టుకుని ఇలాగ ఆయిల్లో ఈ నాటుకోడి ముక్కలు అనేది బాగా వేయించుకోవాలండి. బాగా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోనే మనం కారం ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకున్నానండి నేను. ఈ కర్రీలో కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. అలాగే ఇక్కడ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని మొత్తం వేసుకోవాలండి. వేసుకొని ఆ కారం మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గించుకోవాలి. ఆ మసాలా అంతా ముక్కలకి పడుతుందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే మనం నేను ఇక్కడ ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ ముక్కలు మునిగేలాగా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్నానండి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్నానండి. ఒక ఐదు లేదా ఆరు విజిల్ పెట్టుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా గ్రేవీ అనేది చిక్కబడుతుంది. ఇలా ముక్కలంతా బాగా ఉడికిపోయిందండి. కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.